నీ మనసెంతో మంచిదో నానా నీ ప్రేమ ఎంత గొప్పదో నా నీ మనసెంత మచ్చిదో నా నీ ప్రేమ ఎంత గొప్పదో నా మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు బాధ పెట్టలేదట మేము భూమి మీద మరిచిపోయినావట ముద్దు పెట్టుకొని గుండె ముద్దు పెట్టుకొని గుండె కద్దుకున్నవాసిగా నా నీ ఎంత మంచిదో నీ ప్రేమ ఎంత గొప్పదో నానికి అమ్మనేమో రవమాసాలు మోసి కన్నీ పెంచి ఆరు కాలం కష్టపడి పెంచుతుంది నాన్ననేమో బయట పని చేసుకుంటూ కాయ కష్టం చేసుకుంటూ పిల్లల్ని భార్యని కుటుంబాన్ని అలా పిలవకుండా బాధలు వాడే నాన్న అందుకు రాసినటువంటి పాట నాన్న పాట మీరు అందుకు ఇంకున్నది బాగా అది కానీ పాడలేకపోతున్నాం మీ అందరికి మరొకసారి